ఎంతటి గొప్పవాడైనా, ఎంత మేధావి అయినా, ఎంత జ్ఞానవంతుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత బలవంతుడైనా ఒక రోజున శ్రమ అతని జీవితంలోకి వస్తుంది. ఆ శ్రమను బట్టి పరిశుద్ధమైన దేవుని వైపు చూసి ఆ మార్గంలోకి వెళ్ళి ఆయన్ని వేడుకుంటే గనక శ్రమల్లో నుండి ఆయన విడిపించి, తప్పించి, రక్షించి కాపాడుతాడు. మనం ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలో తెలిసినా, దేవా నాకు కలిగిన భయములన్నింటి నుంచి మీరు నన్ను తప్పించండి నాయన, నన్ను కాపాడండి. నాకు ధైర్యం లేదయ్యా, పిరికితనం ఉందయ్యా, పిరికితనం తొలగించు, నాకు ధైర్యం కావాలి, నాకు ధైర్యం ఇయ్యండి ప్రభువా. నా కుటుంబాన్ని నేను కట్టుకోవాలి, నా జీవితాన్ని నేను కట్టుకోవాలి, నా సంసారాన్ని బాగు చేసుకోవాలి, నా కుటుంబంలో ఉన్న వ్యక్తులందరినీ రక్షణలకు నడిపించాలి. ఏ ఒక్కరు నశించిపోవడానికి వీలు లేదు నాయన. వారందరూ మాట్లాడుతున్న మాటలు మేము భయపడొద్దు, నాకు ధైర్యం కావాలి, నన్ను ధైర్యపరచండి నాయన. ఈ విధంగా మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు భయం పారిపోతుంది, ధైర్యం పరిగెత్తుకుని వస్తుంది. నీ గుండెల్లో ధైర్యం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యము దేవుడిచ్చే ధైర్యము. భయానికి భయం కలగాలి నువ్వు చేసే ప్రార్థన బట్టి.